Kanchipuram Vakula silks, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
ప్రస్తుతం బ్రేకింగ్ అంతోంది. నిన్న రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. Teegala Krishna Reddy మనుమడు కనిష్క్ రెడ్డి, ఆయనకు కేవలం పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. నిన్న ఓఆర్ఆర్ మీద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. కనిష్క్ రెడ్డికి కేవలం అంటే కేవలం పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే, బీటెక్ చదువుతూ ఉన్నాడు. సో నిన్న ఓఆర్ఆర్ మీద అతి వేగంగా వచ్చి లారీకి ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా చెప్తున్నారు. పూర్తిగా ఈ కార్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అట్లాగే కనిష్క్ రెడ్డి ఆల్మోస్ట్ వంద నుంచి నూట ఇరవై స్పీడ్ లో ఉన్నట్టుగా ప్రస్తుతం అయితే పోలీసులు అంటే స్పీడోమీటర్ చూసినప్పుడు ఆ వాళ్ళు అబ్జర్వ్ చేసిన విషయం. సో కనిష్క్ రెడ్డి ఇంకా రెండు నుంచి ఐదు నిమిషాల లోపలనే నేను ఇంటికి చేరుకోబోతున్నానని వాళ్ళ అమ్మకి కాల్ చేసి చెప్పిన రెండు నిమిషాలకే ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగింది అనేటువంటిది తల్లిదండ్రులు పూర్తిగా కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి పరిస్థితి. Teegala Krishna Reddy ఈయన గతంలో హైదరాబాద్ కి మేయర్ గా కూడా పనిచేశారు. తెలుగుదేశం, ఆ తర్వాత బీఆర్ఎస్, then ఆ తర్వాత మొన్ననే రీసెంట్లీ కాంగ్రెస్ లో కూడా జాయిన్ అయినటువంటి సిచ్యువేషన్. వీళ్ళందరిది కూడా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. సో Teegala Krishna Reddy ఆ తెలియని వాళ్ళు అంటూ ఎవరో ఉండరు. అట్లాంటిది ఇప్పుడు Teegala Krishna Reddy మనుమడు ఓఆర్ఆర్ మీద కార్ యాక్సిడెంట్ లో చనిపోవడం అయితే జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా కూడా పోలీసులు ఎంత అవగాహన కల్పించినా ఓఆర్ఆర్ మీద మొన్న రీసెంట్లీ ఆ పూర్తిగా ఈ బ్రీత్ ఎనలైజర్ తో ఒకవేళ తాగితే మాత్రం తాగి ఓఆర్ఆర్ మీద నడపడానికి వీల్లేదు అనేటువంటిది కొత్త రూల్ ని కూడా తీసుకొచ్చారు. నిన్న ఇప్పుడు కనిష్క్ రెడ్డి ట్రావెల్ చేస్తున్నటువంటి కార్ అంటే పంతొమ్మిది సంవత్సరాలు కనిష్క్ రెడ్డి అంటే కేవలం ఆయనకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి ఒక సంవత్సరం మాత్రమే అయి ఉంటుంది. ఎందుకంటే ఆయనకు నైన్టీన్ ఇయర్స్ ఇప్పుడు కాబట్టి జస్ట్ నైన్టీన్ ఇయర్స్ బాయ్ ఇట్లా రోడ్ యాక్సిడెంట్ లో చనిపోవడం అనేది అత్యంత విషాదకరం. అండ్ అతివేగంగా వెళ్ళకూడదని ట్రాఫిక్ పోలీసులు ఎంత చెప్పినా ఎంత అవగాహన కల్పించినా కూడా ఇట్లా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ ఓఆర్ఆర్ మీద కేవలం speed thrills but it kills అని మనకు బోర్డు మీద కూడా రాసింది ఉంటుంది. అయినా సరే స్పీడ్ గా వెళ్ళడం అనేది అసలు వెరీ వెరీ కామన్ గా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో Teegala Krishna Reddy మనవడు కనిష్క్ రెడ్డి స్పాట్ లోనే చనిపోవడం, ప్రమాదానికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్పీడ్ ఒక కారణం అయితే ఇంకోటి మద్యం ఏమైనా సేవించారా, ఇంకా ఏదైనా తీసుకున్నారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దానికి సంబంధించి కూడా పోలీసులు ఎంక్వైరీ అయితే చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఓఆర్ఆర్ మీద ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న మనం చూసాం, ఓఆర్ఆర్ మీద ఫీట్లు చేస్తూ అంటే కార్లకు సంబంధించి ఒక రెండు కార్లు ఓఆర్ఆర్ మీద ఆ పూర్తిగా రౌండ్ గా చేస్తూ భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం కూడా మనకు కనిపించింది. అది సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వాళ్ళందరినీ కూడా పట్టుకున్నారు పోలీసులు. సో ఇట్లా వరుసగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరగడంతో పోలీసులు ఇంకా కూడా స్ట్రిక్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. అయితే ఈయన టీకేఆర్ విద్యా సంస్థల అధినేత ఎవరైతే ఉన్నారో మాజీ మేయర్ Teegala Krishna Reddy మనవడైతే నిన్న చనిపోవడం జరిగింది. సో మూసారాం బాగ్ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ గా తీగల సునరిత రెడ్డి కుమారుడు అయినటువంటి కనిష్క్ రెడ్డి సో రోడ్డు ప్రమాదంలో చనిపోయినరు. అది కూడా శివారులోని గొల్లపల్లి కలాన్ వద్ద ఓఆర్ఆర్ మీద వేగంగా వస్తూ కార్ లారీని ఢీకొట్టడం, స్పాట్ లోనే చనిపోవడం అయితే జరిగింది. సో కార్లో కనిష్క్ రెడ్డి అంటే ఎవరు ఏంటి అనేది తెలియదు. బట్ ప్రమాదం జరగగానే చాలా వెహికల్స్ అక్కడ ఆగి రెస్క్యూ చేసే ప్రయత్నం కూడా చేశాయి. అక్కడ ఉన్నటువంటి పెట్రోలింగ్ వాళ్ళకి, ఎమర్జెన్సీ వాళ్ళకి కాల్ చేయడం, అట్లాగే అంబులెన్స్ కి కాల్ చేయడం ఇమీడియట్ గా చేసినప్పటికీ కూడా ఆసుపత్రికి తరలించే లోపే ఆ తరలించే లోపే ఆయన చనిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే హాస్పిటల్ లోపలికి వెళ్ళేసరికి ఆయన చనిపోయినట్టుగా డాక్టర్స్ నిర్ధారించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇప్పుడు గతంలో కూడా మనం చూసాం, చాలా మంది సెలబ్రిటీలకు సంబంధించిన పిల్లలు కూడా ఇట్లనే చనిపోయినరు. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు ఇట్లాగే రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిండు. అట్లాగే బాబు మోహన్ కుమారుడు కూడా ఇట్లనే చనిపోయిన పరిస్థితి. అజరుద్దీన్ కుమారుడు కూడా ఇట్లనే రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయిన సిచ్యువేషన్. సో ఇట్లా రాజకీయ నాయకులు, సెలబ్రిటీలకు సంబంధించిన కుమారులు అతి వేగం కావచ్చు, లేకపోతే ఈ కార్లు ఏవైతే హై ఎండ్ కార్స్ ఉంటాయో ఆ హై ఎండ్ కార్స్ ని వాడడం, ఆ దాని మీద స్పీడ్ గా వెళ్తేనే అదో థ్రిల్ ఉంటుంది అనుకోవడం, సో ఇట్లా ఈ ప్రమాదాలకు కారణం అవుతున్నాయి అనేది స్పష్టంగా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ వరుసగా చూసినప్పుడు మనకైతే అర్థమవుతోంది. బట్ కేవలం పంతొమ్మిది సంవత్సరాల కనిష్క్ రెడ్డి చనిపోవడం, అది కూడా ఓఆర్ఆర్ మీద యాక్సిడెంట్, అది కూడా అతి వేగమే కారణం అనేది కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఈయన కేవలం బీటెక్ మూడవ సంవత్సరం మాత్రమే చదువుతున్నాడు. కేవలం నైన్టీన్ ఇయర్స్ ఉన్నటువంటి కనిష్క్ రెడ్డి ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. దీంతో Teegala Krishna Reddy కుటుంబంలో అత్యంత విషాదకరమైనటువంటి ఘటన అనుకోవచ్చు.